నమస్కారం, JP News కు స్వాగతం.
సెప్టెంబర్ రెండవ తేదీ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా వారోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు వెంకటగిరి టౌన్లో ఎండీఓ కార్యాలయం నందు ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. జిల్లా ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ సెప్టెంబర్ రెండవ తేదీన పవన్ కళ్యాణ్ పుట్టినరోజని చెప్పారు. ఈ నేపథ్యంలో వారం రోజుల పాటు ఆయన జన్మదిన వేడుకలను నిర్వహిస్తామని స్పష్టం చేశారు. పవన్ కళ్యాణ్ ఉద్దేశం ప్రజలకు సేవా కార్యక్రమాలు చేయడమని తెలిపారు. అందుకని పలు సేవా కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. వెంకటగిరి జన సైనికులు, నాయకులు పవన్ కళ్యాణ్ కి ముందస్తు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు తమ్మిరెడ్డి తనూజారెడ్డి, పట్టణ ఉపాధ్యక్షుడు చావలి కిషోర్ బాబు, టౌన్ ప్రధాన కార్యదర్శులు సురాయిపాలెం శేఖర్, పృథ్వీరాజ్, గుగ్గుళ్ల నాగరాజు, ఎంబాని మునిచంద్ర, మైనారిటీ నాయకుడు ఎస్కే రిజ్వానా బాషా, పులి శ్రీనివాస్, సంయుక్త కార్యదర్శి కంచి లక్కీ, విఘ్నేష్ పాల్గొనడం జరిగింది.
ప్రస్తుతం రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యాభై ఆరవ జన్మదిన సందర్భంగా మనకి కొత్తగా ఏర్పడినటువంటి ఎన్డీఏ గవర్నమెంట్లో ఐదు మినిస్టర్ పదవులు, ఒక డిప్యూటీ సీఎంగా నిధులు నిర్వహిస్తున్నటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మేము ప్రతి సంవత్సరం జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి వెంకటగిరిలో వారోత్సవాలు జరు జరుపుతాం. ప్రతి స్కూల్లో బుక్స్, పెన్స్ ఇవ్వటం, అదేవిధంగా పూజలు చేయటం, అదేవిధంగా గ్రీన్ గ్రీన్ అండ్ క్లీన్ అనే కార్యక్రమంలో ప్రకృతి కాపాడే విధంగా చెట్లు నాటడం, ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి ప్రజల్లో మంచి ఆదరణ పొందినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా ఆశ, మా కోరిక ప్రకారం ప్రజల యొక్క అభిష్టం మేరకు సీఎంగా చూడాలనే కోరికతో ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో అన్ని ఏరియాల్లో, అన్ని మండలాల్లో అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ముందస్తుగా శ్రీ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ జై జనసేన, జై హింద్.
ఈరోజు
మన వెంకటగిరిలో వా వారోత్సవాల కార్యక్రమంలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారి యాభై ఆరవ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలు అనేటివి చేస్తూ ఉంటారు. అందులో భాగంగా సెప్టెంబర్ రెండవ తారీఖు ఆయన పుట్టినరోజు కాబట్టి ఈ వారం రోజుల్లో ఆ పుట్టినరోజు ముందు ఈ వారోత్సవాలు, ఈ రోజు అన్నదాన కార్యక్రమము. ఇలాగే ఆయన ఎన్నో జన్మదినాలు, జన్మదిన వేడుకలు జరుపుకోవాలని మనసారి కోరుకుంటున్నాము. ఇలాగే ఉన్నత పదవులు ఎన్నో చేపట్టి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని నేను ఆకా ఆకాంక్షిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు.